ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన సాయంత్రం ఆరు గంటల లోపు మీకు నాలుగు మార్పులనేవి మీ జీవితంలో వస్తాయి. ఆ మార్పుల వల్ల మీరు ఎలాంటి అదృష్టం అనేది వస్తుందో, అలాగే జీవితంలో ఈ మార్పు వలన మీకు ఎలాంటి సంఘటనలు జరుగుతాయి, అలాగే ప్రేమ, ఆర్థికంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుందో పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి అనేది ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయము జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. Number one స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్త మధ్య కలహాలు రావడం, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకున్నటువంటి సమస్యలన్నీ ఈ గురూజీ గారు తొలగించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒక్కసారి కాల్ చేసి మీ సమస్య అనేది చెప్పండి, ఖచ్చితంగా పరిష్కారం అనేది దొరుకుతుంది. తులారాశి వారికి ఫిబ్రవరి ఎనిమిదవ తేదీన సాయంత్రం ఐదు గంటల లోపు మీకు ఎలాంటి మార్పులు వస్తాయి, ఎలాంటి కీలకం అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. రాశివారు ఉద్యోగం మరియు కెరీర్ విషయంలో కొంతకాలంగా మానసిక ఒత్తిళ్లు కలుగుతున్నాయి. అలాగే ఆర్థికంగా చాలా నష్టాలు చూశారు. ఈ రాశివారు పూర్తిగా అందరినీ నమ్ముతారు, అందరితో ప్రేమగా మాట్లాడతారు. అలాగే కష్టపడుతున్న గుర్తింపు మాత్రం ఇంతవరకు రాలేదు. తులారాశి వ్యక్తులు చిన్నప్పటి నుండి కష్టజీవులు, కుటుంబం కోసం ఎంతో కష్టపడ్డారు. అలాగే కుటుంబం కోసం కొన్ని బాధ్యతలు ఎక్కువగా పెంచుకున్నారు. కొన్ని భారాలు అనేవి కూడా పెరిగాయి. చేసిన పని కష్టానికి ఫలితం ఇంతవరకు ఈ రాశి వారికి కనిపించలేదు. కానీ ఇక నుండి వీరికి ఒక మార్పు వలన ఎంతో అదృష్టం అనేది వీరి జీవితంలోకి వస్తుంది. తులారాశి వ్యక్తులకు గతంలో ఎన్నో నష్టాలు, బాధలు, కన్నీళ్లు మాత్రమే ఉన్నాయి. ఆర్థికంగా నష్టాలు చాలా చూశారు. అప్పుల బాధల నుండి ఇప్పుడు విముక్తి కలిగే అవకాశాలు వస్తాయి. జీవితంలో ఈ నాలుగు మార్పుల వలన వీరు చాలా సంతోషంగా ఉంటారు. అలాగే గతంలో చేసిన తప్పులన్నీ ఇప్పుడు తొలగిపోయి ఆనందంగా ఉండే సమయం. మళ్ళీ ఆ తప్పు అదే విషయంలో అని నిర్ణయించుకుంటారు. ఎవరిని ఎంతవరకు నమ్మాలో అంతవరకు మాత్రమే నమ్ముతారు. లో పడ్డ కన్నీళ్లు, కష్టాలు అన్నీ ఇప్పుడు తొలగిపోయి ఇప్పుడు అవన్నీ మర్చిపోయి ఆనందంగా ఉండే సమయం వచ్చింది. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ సాయంత్రం లోపు మీకు మంచి అనుకూలమైన సంభవాలు జరుగుతాయి. ఈ రోజున మీ కెరీర్ అనేది ఎలా ఉంటుందో సూచిస్తుంది. మీరు ఉద్యోగం చేసేవారైతే ఉద్యోగంలో మీ పై అధికారులతో ప్రశంసలు అందుకునే అవకాశాలు వస్తాయి. ఎందుకంటే మీరు వారికి ఒక మంచి సలహా ఇస్తారు, అది వారి జీవితాన్నే మార్చేస్తుంది. కాబట్టి మీకు అదృష్టం, గౌరవం అనేది పొందుతారు. అనుకోకుండా జరుగుతుంది. మీరు ఊహించని ఈ శుభవార్త అనేది మీ వెంటే వస్తుంది. ఇకపోతే మీ కెరీర్ విషయంలో ప్రత్యేకంగా చూపించినట్లయితే కెరీర్ అనేది మీకు చాలా బాగుంటుంది, మీకు అనుకూలంగా ఉంటుంది. సహజమైన శైలి వారికి నచ్చుతుంది. కాబట్టి ఉద్యోగంలో ఉన్నవారికి ఎంతో అదృష్టం, ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. పై అధికారులతో ప్రశంసలు అందుకోవడం వలన మీరు ఉద్యోగ ఆఫీస్లో చాలా గౌరవం అనేది పొందుతారు. కానీ మీకు ఒక పెద్ద అవకాశం వస్తుంది. ఈ చిన్న సమస్య పరిష్కరించడం వలన మీకు పెద్ద అవకాశం రావడంతో మీ జీవితం అనేది ఆర్థికంగా ఎంతో వస్తుంది, ఎదుగుతారు. మీరు అనుకున్న విధంగా మీ జీవితంలో ఒక స్పష్టత అనేది కనిపిస్తుంది. దాని వలన మీరు జీవితంలో ఎలాంటి పని చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఒక స్పష్టత కనిపిస్తుంది. దాని వలన మీరు ఎలాంటి నష్టాలు కనిపించకుండా మీకు లాభాలు మాత్రమే వచ్చే అవకాశాలు వస్తాయి. ఒక కొత్త ప్రాజెక్టు అవకాశాలు వస్తాయి. ఇక మీ జీవితంలో జరిగే సంఘటనలలో మీకు ఇప్పుడు ఒక అదృష్టం అనేది తలుపు తెరుస్తుంది. మీకు తగిన ఉద్యోగం, వ్యాపారం అనేది వస్తుంది. దాని వలన మీరు ఎంతో సంతోషంగా ఆ పనిలో లీనమై ఉంటారు. ఆర్థికంగా లాభాలు పొందుతారు. చేసిన ఒక పొరపాటు ఈరోజు మీకు గుర్తు వస్తుంది. దాని వలన మళ్ళీ ఆ తప్పు చేయకూడదని మనసులో గట్టిగా అనుకుంటారు. దాని వలన నష్టం అనేది కలగకుండా ఉంటుంది. సమయంలో అలాంటి తప్పు చేస్తే పరిష్కారం అనేది తెలుసుకుంటారు. కాబట్టి మీకు మీ జీవితంలో స్పష్టత రావడం వలన మీకు మరింత ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. కొత్త పెట్టుబడుల వలన ఆలోచన వస్తుంది. ఎలాంటి వ్యాపారంలో ఎలా పెట్టుబడి పెట్టాలి, అలాగే మీ భాగస్వాములు మీకు తగిన వారా లేదా అని అన్నీ నిర్ణయించుకుంటారు. ఈరోజు ప్రశాంతంగా ఉంటారు. వ్యాపారం చేసినా నష్టం రాకుండా చూసుకుంటారు. మీ పార్ట్నర్ మీకు అనుకువగా ఉండడానికి వారి కోసం ఎదురు చూస్తారు. కానీ మీకు అనుకోకుండానే ఆ పార్ట్నర్ అనేది ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు పరిచయం అవుతారు. ఇకపోతే ఉద్యోగంలో అన్ని విధాలుగా అనుకూలంగానే ఉంటుంది.
వ్యాపారం చేసేవారికి కూడా అనుకూలంగా ఉండడం వలన వీరు ఎంతో సంతోషంగా ఉంటారు. ఏది చేసినా స్పష్టత అనేది వీరికి ఉంటుంది. ఇక ప్రేమ విషయానికి వచ్చినట్లయితే తులారాశి వారి ప్రేమ ఈరోజు కాస్త ఇబ్బందుల్లో పెట్టవచ్చు. ఎందుకంటే మీరు తులారాశి వ్యక్తి జీవితంలో ప్రేమ అనేది చాలా అదృష్టం. మిమ్మల్ని చాలామంది ఆకర్షిస్తారు. కానీ కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని అవసరానికి ఉపయోగించుకుంటారు. ఆ వ్యక్తుల్లో కొంతమంది మీ చుట్టూ ఉంటూనే మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ పొగుడుతూ మీ చుట్టూ ఉంటున్నారు. కానీ వారి ప్రేమ నిజాయితీగా ఉండదు. కొంతమంది తులారాశి వ్యక్తులలో చాలామంది మోసపోయారు. ఇప్పుడు కూడా ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని వారితో అనుకువగా ఉండండి. మిమ్మల్ని ప్రేమిస్తున్నట్టు మీతో నటిస్తూ ఉంటున్నారు. కానీ వారిది పూర్తిగా స్వచ్ఛమైన ప్రేమ కాదు. మీ ప్రేమ స్వచ్ఛంగా ఉంటుంది. ఇతరులు కూడా అలాగే ఉండాలని అనుకుంటున్నారు. కానీ కొంతమంది తులారాశి వ్యక్తులలో నిజాయితీ ప్రేమ లేకపోవడం వలన మిమ్మల్ని చాలా మోసం చేస్తున్నారు. వారి అవసరానికి మిమ్మల్ని ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి తులారాశి వ్యక్తులు ఈ రోజున కాస్త ప్రేమించే వారిని గమనించండి. దాని వలన వారి ప్రేమ నిజాయితీదా కాదా అని తెలుస్తుంది. వ్యాపారం, ఉద్యోగం, చిన్న చిన్న వృత్తుల్లో ఉన్న వారికి ఏది చేసినా కలిసి రావడం లేదు అనుకునే తులరాశి వ్యక్తులలో ఇప్పుడు కాస్త మార్పు తెలుస్తుంది. అనుకోకుండా మీకు కొన్ని సంఘటనలు జరగడం వలన మీ జీవితంలో కాస్త మార్పు రావడంతో మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. అలాగే ఆర్థికంగా కూడా లాభాలు చూస్తారు. కాబట్టి వీరు కూడా సంతోషంగా ఉంటారు. ఏది చేసినా కలిసి లేదు అనుకునే వ్యక్తులు మీరు శివుణ్ణి పూజించి ఆ పనిని మొదలుపెట్టండి. ఖచ్చితంగా మీ జీవితం అనేది సక్సెస్ కనిపిస్తుంది.